వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి దొంగ మాటలు ఎవరూ నమ్మవద్దని టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలిపారు. కావలిపట్టణం 8వ వార్డులో టీడీపీ ఎన్నికల ప్రచారం జరిగింది. ఈ సందర్భంగా ముస్లిం సోదరులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి, కావ్య కృష్ణారెడ్డికి ఘన స్వాగతం పలికి గజమాలలతో సత్కరించారు. పిల్లలు, పెద్దలు సైతం ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి మాట్లాడుతూ విజయసాయిరెడ్డి జూన్ 4 తర్వాత కానరాడని, ఇక ఫోన్ స్విచ్ ఆఫ్ అన్నారు. కావలి ఎమ్మెల్యే గురించి కావలి ప్రజలకే బాగా తెలుసన్నారు. కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ 8వ వార్డులో డ్రైనేజీ సమస్యతో చాలా బాధపడుతున్నారని, అంతర్గత రోడ్లు సమస్య ఉందన్నారు. తాను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. అదేవిధంగా షాదీ మంజిల్కు పూర్వ వైభవం తెస్తానన్నారు.
8వ వార్డుకి రావడం, మీరందరూ ఇంత ఆనందంగా సంతోషంగా తిరగడం ఇదే కావలిలో మంచి శకునంగా కనపడుతుంది. 8వ వార్డు ప్రజలు చూస్తుంటే ఇప్పుడు ఇంటింటినే చూసినా ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా రెండే రెండు లేపుతున్నారు. అంటే తెలుగుదేశమే కనపడుతుంది మొత్తం. మేము చెప్పేది ఒకటే, మనందరం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం మనకి. లేదంటే ఈ రోజు ఉండే పరిస్థితుల కంటే ఘోరమైన పరిస్థితికి వస్తారు మీరు. కావలి ప్రజలందరికీ చెప్తున్నాను, మీరు ఆలోచించుకోండి. 2 సెకండ్లే మన బటన్ వచ్చేది, కానీ 5 సంవత్సరాలు ఇబ్బంది పడతారు. ఆలోచించుకొని మీరు సైకిల్ గుర్తుకే వేసి కృష్ణారెడ్డి గారిని కావలి ఎమ్మెల్యేగా గెలిపించండి. అంటే నన్ను ఎంపీగా నెల్లూరు పార్లమెంట్ నుంచి సైకిల్ గుర్తుకేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. మీకు తెలుసు ఎంపీ అభ్యర్థి ఎవరో కూడా, ఎటువంటి అతను కూడా నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ ఇప్పటికే తెలిసి ఉంటుంది. అతను 14వ తేదీ నుంచి ఇంకా ఎక్కడ పోతాడో మీ ఎవరికి కూడా దొరకడు. ఒక ఫోన్ కాల్ ఎత్తుకునే పరిస్థితి ఉండదు. నమ్మి అతను నమ్మి ఆ మాటలు నమ్మి అతను చెప్పే దొంగ మాటలు నమ్మి మోసపోవద్దు అని కోరుకుంటున్నాను. అట్టే మీ ఎమ్మెల్యే పరిస్థితి కూడా నేను చెప్పాల్సిన అవసరం, నాకంటే మీ అందరికి బాగా తెలిసి ఉంటుంది ఈడ పరిస్థితులు కూడా. మీరు ఖచ్చితంగా చెప్తున్నా, కృష్ణారెడ్డి గారిని గెలిపించండి, నన్ను ఎంపీగా గెలిపించండి. అభివృద్ధి అనేది మీ ముందుంటది. మేమిద్దరము కూడా ఆశించేది ఒకటే, ప్రజల పార్టీ ఇది, ప్రజలకి సేవ చేయాలనే వచ్చాము కాబట్టి మీ అందరినీ మళ్ళీ కూడా కోరుకునేది సైకిల్ గుర్తుకేసి మా ఇద్దరిని గెలిపిమని చెప్తాం.
ఓటేయండి, సైకిల్ గుర్తుకి ఓటేసి మమ్మల్ని ఇద్దరిని కూడా గెలిపించండి అని చెప్పి మిమ్మల్ని ఆశీర్వదించమని, మిమ్మల్ని దీవించమని అడిగేందుకు మేము ముందుకు వచ్చాం. తప్పకుండా కావలి అభివృద్ధి చెందాలంటే పక్కనే ఉన్నటువంటి మురికి కాలువ, పంట కాలువ చూడండి, మురికి కాలువగా మారింది. గత 5 సంవత్సరాలుగా పూడికి తీసినట్టు బిల్లులు రాసుకుంటున్నారు తప్ప 5 సంవత్సరాల నుంచి పూడికి తీసినటువంటి పరిస్థితులు లేవు. దోమలమయమైనటువంటి ప్రాంతం బాగుపడాలంటే తెలుగుదేశానికి ఓటేయండి. ఈ ప్రాంతంలో ప్రతి సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేశారంటే తెలుగుదేశం హయాంలోనే జరుగుతుంది. ఈరోజు షాదీ మంజిల్ పేరుకే షాదీ మంజిల్గా ఉండింది తప్ప ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించి ఇద్దరం కూడా ప్రజాసేవకు అంకితమైనటువంటి వ్యక్తులమే. నిరంతరం కూడా ప్రజల సేవ చేయాలన్న తపన ఉన్నటువంటి వ్యక్తులం. ఏ రోజు కూడా డబ్బు మీద వ్యామోహం కంటే ప్రజల కీర్తి కోసం, ప్రజలు గౌరవించాలి, ప్రజలు ఎదగాలి, సమానంగా మనతో సమానంగా వాళ్ళు కూడా ఎదగాలని కాంక్షించేటువంటి వ్యక్తులం. కాబట్టి మేము ఇద్దరం కూడా ఈరోజు ఆలోచించండి, కావలిలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఎటువంటి వ్యక్తి మీ అందరికీ కూడా తెలుసు. పదే పదే ఆయన గురించి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఓట్లు దగ్గరకు వచ్చినాయి కాబట్టి అందరూ ఓటర్ మహాశయులు అందరూ కూడా ఆల్రెడీ నిర్ణయించుకుని ఎలక్షన్ రేపు మే 13వ తేదీ జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు నొక్కి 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 ఫ్యాను రెక్కలు విరగొట్టడానికి సిద్ధంగా ఉన్న మీరందరినీ కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి మమ్మల్ని ఇద్దరిని కూడా మెజార్టీతో గెలిపించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ అన్నని మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.